రామ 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 దేవాయ బావో రామ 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 అయ్యా కన్నుల వెన్నెలలాయే కన్నుల వెన్నెలలాయే కన్నుల వెన్నెలలాయే కన్నుల వెన్నెలలాయే రామ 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 తారతరేంద్ర తీరా తారతరేంద్ర తీరా నీలకు మూలమారా రామ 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 కొడుక సక్క మగవాణ్ణి కొడుక సక్క మగవాణ్ణి కోరి లగ్గవాణి రామ రామ రామ
ఊకో, అలా ఊకో.
చక్కని మగవాణ్ణి చక్కని మగవాణ్ణి రామ రామ రామ.
డిస్టర్బ్ మస్తు డిస్టర్బ్ చేస్తాను బాగా.
పిల్లగాని పేరు నారాయణుడు, నా పేరు సుకన్య.
ఫోన్ చెప్తాను అవే ఏం కాదు, వాడు ఎటు పోతాడు.
వీడు తోటి ముద్దు ఉన్నదని కిలకిల నవ్వి మాత్రం సంబరపడ్డది ఆ బిడ్డ సుకన్యాదేవి. నానా ఈ బాధ నాకేం తెలియదు నానా.
నీకు ఇష్టమేనా?
ఇష్టమే.
మరి నిన్ను కూడా వాళ్ళు చూడాలి కదా.
అవునవును
అయ్యా ఇగో ఈమె నా బిడ్డ సుకన్య.
అయ్యా ఏదయ్యా నీ బిడ్డ ఈయన సుకన్య
అబ్బా సుకన్య, సుకన్య
అవును నేనే.
కానీ ఒక మాట అయ్యా, నీ బిడ్డను తీసుకొచ్చి నిలబెట్టు.
అంటే తీసుకోలేకుంది.
బట్టల చేపల షోకేజ్ బొమ్మ పిల్లలు పెడతా నిలబెట్టు. కాబట్టి అయ్యా నీ బిడ్డ జర ముందుకు నడవను.
నాకు
ఎందుకురా?
మరి కాలు వంకర చేయక ఎడితే ఒక కర్రోని పెళ్లి చేస్తేనే వాడు పిల్ల తిరుగుతాడు కుదికా ఏర్పడలే. ఇక నీకు దిగినాక ఇట్లా అంటే
ఆగు ఆగు, ఈ కథ కానీ
అబ్బో ఇట్లా అంటే వాడు ఇజ్జతికి వస్తాను ఇడిచిపెట్టి మరవని పెళ్లి చేస్తుంది.
కథ కానీ
మళ్ళీ మీరు రసంగా కట్ అవుతుంది అంటే నడవాలి కదా.
గట్లయితుంది నడవాలి అయ్యా.
బిడ్డ ఒకసారి ముంగడు కట్టినాడు.
ఊకుంటారా? ఇంకా ఊకుంటావా?
అబ్బా మతాల పడ్డారే పడ్డారు ఎరుక రివర్స్.
ఇంకా రివాజ్
ఓయ్యా ఓయ్యా ఓయ్యా, నీ బిడ్డ మాకు నచ్చలేరా పోతా.
నచ్చలే సంబంధం, నచ్చలే మాకు,
అరే గోరువారే రే,
ఏందయ్యా? ఓ
నచ్చలే సంబంధం. బిడ్డ మంచిగా
నా బిడ్డను అంగట్లో గొడ్డు నడిపించినట్టు అటు ఇటు నడిపించారు.
అవు
మళ్ళీ నచ్చలేదు నా బిడ్డ కాలంకేరని పోతారా?
ఆయన నీకెవరికైనా ముందు నడువు అంటే మంచిగా సూపర్ నడిచింది.
రెక్కంక.
వెనక నడువు అన్నప్పుడు వెనక గిట్ట వెనక నడుస్తా అంటే మా ఊళ్ళో బస్సులు ఎటు పోవాలి, లారీలు ఎటు పోవాలి, జీపులు ఎటు పోవాలి, సైకిల్ ఎటు పోవాలి, స్కూటర్ ఎటు పోవాలి.
అంతేనా?
నడిచినట్టు దయ్యం నడిచినట్టు
తిరిగి నడవాలి కదా బిడ్డ, ఒకసారి తిరిగట్టినాడు
ఇట్లా తిరగాలి. బా పొల్ల సూపర్ రంగు ఏం సూపర్
పొల్ల మస్తున్నది.
అంతేనా?
రంగు అయ్యా.
ఏమాట
కానీ ఒక మాట అయ్యా, కానీ ఓరారి ఏదైనా మొదలు ఉండే
ఏమాట
అంతే. ఏంటిది?
మనం రాజు చూడబోతున్నాం ముసల్లంచ కొడుకు, నీ పోరు చూడబోతే జర పడుతుందా?
అంతే. పడుతుందా?
ఎందుకంటే మనం ముందు పెళ్లి చేస్తాం. పెళ్లి చేస్తున్నాక ఏమంటారు ఇకేనా, పొల్ల పొలాడు మంచిగా బతికిరు అనుకో, అప్పుడు ఏమంటారు?
ఏమంటారు?
పొల్ల అదృష్టం పొలాడు మంచిగా దొరికిరా, వాడు కొట్టేటోడుగా, తిట్టోడుగా, తాగేటోడుగా, తిరుగుటోడు కాదు, అబ్బా పొల్ల అదృష్టం ఎంత మంచి పొలాడు దొరికిరా అంటారు.
అబ్బా అదృష్టం అంటారు.
అదే పోరుడు తాగుపోతాయి, తిరిగిపోతాయి, ఎగిరైతే కొట్టినాడు ఏమంటారు?
ఏమంటారు?
ఓ ఈ లంచ పెద్ద మనిషి చేసింది కానీ వీడి ఇంట్లో మునిగిపోను అని అంటే కానీ సొంటగా ఈ లంచ కొడుకు చేసింది, ఈ పెద్ద మనిషి చేసింది అని అప్పుడు పెద్ద మనిషిని తిడతారు.
ఈ పెద్ద మనిషి
మంచిగా బతనో పెద్ద మనిషి ఆడికి రాడు, పొల్ల అదృష్టం అంటారు.
అంతే
పెద్ద బతే పెద్ద మనిషి తిడతారు.
అంతే మొదలు ఉండాలి.
ఏదైనా మొదలు మనకి వస్తుంది మాట, వాడికి తీయలేకపోతే లేదు, వాడు ముసలోడా చెప్పు అయ్యా ఒక మాటనయ్యా,
అంతే
ఏం మాట
దేనికైనా ఇది మొదలు ఉండాలి ఏదైనా, అంతే కదా.
చెప్పు.
మా రాజు పేరు డాల్నాయుడు.
అంతే.
ఆయనకి ఇదివరకే పెళ్ళి అయింది. తన భార్య పేరు శాంతిమంది. తనకి ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ముగ్గురు పిల్లలు. ముగ్గురు పిల్లలకి నీ బిడ్డ నీయాలి అంతే.
అట్లా అంతే.
ముగ్గురు విలువల వెలికి నా బిడ్డ దాన్ని ఏమంటారు?
మారుమానం
నా ఊరమ్ముడు పోయిందని పేరు మారవాడ మీద పోసుకున్నాడా?
లంచ కొడుక బిడ్డ ఉంచుకోరా, ఇంకో రెండేళ్ళు అయితే దాన్ని ఎప్పటికాను.
బాబు నన్ను చూసి వాళ్ళు ఇష్టపడ్డరు, నా వాళ్ళని చూసి నేను ఇష్టపడ్డ వాళ్ళ రాజులు ఇష్టం ఇష్టం అయినాక మళ్ళీ వెళ్ళిపోతారు. ఏంటంటే
బిడ్డ ఆయనకి ఇదివరకే పెళ్ళైందట, భార్య చచ్చిపోయిందట, ముగ్గురు విలగల వెలికి మారవాణం ఏమంటారు బిడ్డ?
పెళ్ళైందంటే మాత్రం ఆయనకు భార్య మనని అయ్యో మరవన మతి నేను పోతానే ఓనాను, నేను పోతాను ఓనానా.
మారవాణం ఏమంటారు? ఏ
పోరి మంచిది మంచిది
బిడ్డ, అరే మారవనమైన పోతావా?
ఓ పోతా పోతా బాబు.
వద్దే బిడ్డ, వద్దే నా బిడ్డ, నా బిడ్డ. అంతలో ఐదు ఒకరు నౌకరుని చూసుకత్త బిడ్డ.
అయ్యో ఈ పెళ్లి వద్దంటే ఓనాను, బుగ్గలు ఏలు పెట్టి నేను దత్తా.
నువ్వు వదటిపోతే నా బిడ్డ పాటిల్ల కేసు కూడా అవుతాది. వద్దే నా బిడ్డ. అరే ఉన్నారా ఇంక ఇక్కడ?
అరే లంచ కొడుక, నీ సీటు రోడ్డు మీద కూర్చున్నాం, నీ ఆకిట్ల పని లంచ కొడుక, నీ రోడ్డు గవర్నమెంట్ రోడ్.
వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. నా పందిట్లున్నది ఇట్టచ్చు, నా ఆకిట్లున్నది ఇట్టచ్చు. వాళ్ళు రోడ్డు ఎక్కారు. ఆ సీట్ రోడ్డు గవర్నమెంట్ది అందరిది.
అంతే
ఏమనాలే వాళ్ళు పోతలేరా?
మెల్లగా రమ్మనాలే,
ఈ
నాయనా
మెల్లగా రమ్మనాలే.
పోరి పడవడా మేము చేసుకుంటున్నాం. అయితే
బాబు వాళ్ళ నువ్వు కొట్టుడు తప్పు.
ఇంకా కింద పోతాను
అక్కడ దాకా పోయి అయ్యనా తప్పేదని బాంచనామని భద్రా కాలు మొక్కి తీసుకొని రాపో.
తీసుకొచ్చి నీకు పెళ్ళి అన్న
నా పెళ్ళి తీసుకురా మరి అమ్మకదు తప్పు తీసుకురా పోయినా
నీ బిడ్డ పుట్టగానే నాకు పోరి పాడువాడ.
రాదు.
మరి నా బిడ్డకి ఇష్టం కానీ పెళ్లి చేస్తే అది మంది అంటుందో మాకే అంటుందో. దానికి ఇష్టమైన పెళ్లి చేస్తే కట్టమ సుఖం నా బిడ్డ అనుభవిస్తుంది. బిడ్డ ఇక తీసుకొస్తుంది.
తీసుకురా పో.
ఆగో బిడ్డ పుట్టినావు నువ్వు, ఏకిరి బిడ్డవు పోయ్యా.
మాట్లాడితే బుగ్గ అంటాను.
నా బిడ్డ ఇచ్చి లగ్గం చేస్తారా?
మీ బిడ్డ మాకు నచ్చలేదు.
అబ్బని
నీ అవ్వ
లేదు, దాన్ని ఎవ్వరు దాన్ని మొక్కే చూడడు.
అవ్వ అది అందుకే అన్నారు, పిలిచి పిలిచి పిల్లనిస్తా అంటే కులం లేకన్నదట. కానీ బిడ్డారా మిమ్మల్ని కొట్టుండే అది పొరపాటు అయింది. రాదు రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. అయ్యలారా మిమ్మల్ని కొట్టున్నది పొరపాటు.
లోపలికైతే రాను మీ బాబు
ఇక రమ్మన్నాడేమో ఇక బతిలాడినాడు. ఈ ఇంట్లోకల్లానేమో అందరు నవ్వుతారేంద్రా?
అంటాడు అంటాడు అంటాడు.
ఎందుకు నవ్వుతాడంటే నీకేమైపోయినయ్యా? కొట్టా కొట్టి మొక్కలేడు మొక్క విలువైనట్టు మనం కొట్టా కొట్టిండు తిట్టా తిట్టు మళ్ళీ పచారు తీసుకుపోతే వీడేం రాదు అన్నావు సార్.
అందుకు నవ్వుతారా? ఏమైనా చేస్తానా?
ఏ వెనక
ఎందుకనే
ఇంట్లోకల్లానేమో ఇక తీసుకొస్తాడేమో.
మంచిగా రమ్మని కొడతా కట్ట పట్టుకొని.
అరే కట్టెబెట్టి కొట్టుడు కాదురా, గలవల్లా కట్టున్నది దబ్బల మీరు దీన్ని తట్టుకొని అడ్డం పడతారని తీసి పక్కకెత్తానా?
ఓహో గట్టనా.
సరే అరే నేను అయ్యగారు పిలిపించుకొచ్చి మంచి
అయ్యగారు అక్కే వస్తులే, అయ్యగారు అచ్చులేదు, లగ్గ ముహూర్తం పెట్టు లగ్గం చేస్తలేదు.
ఎట్లా మరి?
ఇగో మా దేశం విలువర్చ కత్తి కంకణం కట్టి బాలాబాసింగ్ అని పెళ్లి చేసుకొని తీసుకపోడు అంతే.
అయ్యో అంతేనా? మరి బిడ్డ
డీజే లేదు, ఏం లేదు.
ఓ బాబు వాళ్ళు అన్నట్టే చెయ్యి, లేకపోతే
లగ్గం డీజే
నేను అట్లయినా పోతా అంటాను పోయి ఏమన్నా కండ ఉన్నది.
మరి ఏం చేయాలి? నువ్వు వేసినట్టు ఏమోది.
కానీ బిడ్డ మరి నా బిడ్డ పెళ్లి కూడా నేను ఎవరి పెళ్లి కాడి పోయినా వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు చదివించిన ఆ కట్టాలకి ఎట్లా రావాలి?
నీకు ఎట్లా ఉంటే ఇప్పుడు బిడ్డ పెళ్లి చేస్తావు కదా, మళ్ళీ వెనకైతే నీ పెళ్ళని పెళ్లి చేయి.
పెళ్ళి చేసుకుంటారు కదా.
అదే కాకపోతే ఏంది అట్ట కాదు, ఇప్పుడు బిడ్డ పెళ్లి చేస్తావు, పెళ్లి చేసి ఆడికి వచ్చా కొడుకు బిడ్డ పుడతాడు, పుట్టాక ఇటు తీసుకొచ్చి పురుడు చేయి, పురుడు చేసి మళ్ళీ మందిని విలువ మళ్ళీ కట్టాలి రాగుంచుకో.
ఎగురే
కాదానే
గానాడు కూడా సరే పర్వాలేదు బిడ్డ సుఖాన్ని కొన్ని పెళ్లి చేస్తావా?
ఎగురంగా ముచ్చట్నే.
శుక్రవారం సాకన్ని గడియరా, శుక్రవారం సాకన్ని గడియరా, సక్కని కాకి లోపల కత్తికల కంగనంబు బాలకల్లా బాధ్యత కట్టిరి.
కానీ మళ్ళీ
కత్తి కంకణ కట్టిరు, బాలకు బాధ్యం కట్టిరు, శుభదేవి లగ్గం చేసింది.
నీకంతా
బిడ్డ ఇక పెళ్ళని తీసుకొని పోర్రి.
ఓ ఇట్లా పట్టుకో, మీది పట్టుకో.
పట్టుకున్నా.
ఇప్పుడు ఎట్లా పార్వతి రాయసిన బుచ్చంలో అన్నట్టు
ఎట్లున్నా ఓ కొడుక, అదైతే నేను చెడిపోతుందా?
దూరం పట్టుకున్నట్టు. ఎందుకు?
సోమవారం వచ్చిన పొద్దుగా లేదు తలవే కడుక్కొని మూడు తీర్ల బొట్టు పెట్టుకొని సంఖ జోలకేసుకొని జోలి సంఖకేసుకొని సూలం పట్టుకొని నాలుగు ఇల్లు తిరిగి వచ్చినావు అనుకో, నేలకు భర్త బియ్యం తయారు చేయచ్చు.
అంతేనా?
అలా చెడిపోతాయా
అంతేనా?
బిడ్డ ఇగో బిడ్డ
రాకు.
బాపు?
అయిందే
ఇక పోతాను కానీ నా బిడ్డ బెంగటిల్లు కావుతాను, నువ్వు మా ఇంటికి ఇట్లా వచ్చావు.
ఎవరు?
నువ్వు
నేను చచ్చేదాకా రాను పో, నాకు బిడ్డ ఉచ్చావు పోరి.
నా కొడుకనే బిడ్డ ఒకటి నాకు అసలుకే నాకు.
ఇంకా నాకు సిగ్గులేక నేను.
మరి ఎట మాత్రం వచ్చినా మరి మనం మత మంత్రులు ఆ బిడ్డ తోలుకున్నాం. మరి బాల సుఖనందులు కొన్ని ఎడమాత్రం ఢిల్లీ వేరు నగరం
నీ బట్టలు ఇవి, ఇలా నీ బట్టలు ఏమేమి ఉన్నాయి? ఇలా బట్టలు
ఇల్లనా అలా అడ్డ మాత్రం నా బట్టలు పెట్టిన బాబు నా ఇచ్చిన రంగనా రెండు చెప్పులు
ఆహా పాడబడా చెప్పులంటే కాళ్ళు కొనుక్కోవాలి, నీ సంచిలో కొనుక్కుంటా చెప్పులు
అంటే రెండు జాతలు బయట ఒక జాత, ఇంట్లో ఉండగా ఒక జాత.
అది బయట పెట్టేది.
అవి మరి ఎట మాత్రం వాళ్ళ తోలుకోనినమ్మా. అయ్యో నందానందాన మోకుంద మాధవ ఇంద్రనీత మందకారో నన్ననే వనములోన నా తీరమా మళ్ళా తిరగబోరే. ఓ వాడలన్నా వాళ్ళు వెళ్ళినారు, హరిమేడాలు వాళ్ళు దాటినారు,
రా రా
ఈ ఎత్తుగడ్డాలు వాళ్ళు ఎంత దూరం మీ ఊరు?
ఓ రా రా, నీకు ఎవరికా మా ఊరు మొత్తం తొగ అంటే సంత చిన్నగా ఉంటుంది. అవ్వ రా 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 అత్తనా అని ఉంటావా?
బస్సులు మాత్రమే గిండి వాకలు ఉండేది మీ ఊళ్ళకి తోవా.
ఓ అన్ని వంకరే ఉంటాయి మా ఊరితో కానీ బాపడవు రాయావో.
ఇయ్యా వాడాలన్ను వాళ్ళు వెళ్ళినారు, హరిమేడాలు వాళ్ళు దాటినారు.
అగో మళ్ళీ పోయిండుగా.
ఒక ఎవడ రెండు ఎవడ బార పన్నెండు ఎవడ రాను రాను ఢిల్లీ వేరు నగరం ఏడవది.
ఆ బంగ్లా ముందు తీసుకొచ్చారు మా సుకన్య.
ఓ
అవ్వ నీ మూల్యం నువ్వు తీసుకోవా.
అద్దాసు ఇది కొంటపోయి మా ఆయన బీరువాలు పెట్టుకొని మా హస్బెండ్ రమ్మని పో.
ఆయన నువ్వు చూడలేదు కాదు, ఫోటోనే చూస్తుంది.
చూడలే చూడలే చెప్పు. అవును లైవ్లో చూడలే, తీసుకురాపో.
మా తీసుకొస్తాం ఇక్కడ లైవ్ చూసుకోవాలి. ఏ రమణ రమణ రమరాము మంగళవారం దుఃఖైన వాళ్ళు అనే వచ్చినారు. ఆ రాము ఇంట్లో కట్టు.
బిడ్డ, మీరు వేయనకా నన్ను ఎక్కడన్నా పొల్ల దొరికిందా?
నమస్తేనా? ఏ పొలం దంచుకొని వచ్చినాం.
అబ్బాయి
పొల్ల సుక్క
ఏ ఊర్రా?
కన్యా చికెన్
వాళ్ళ వాళ్ళ సిగ్నత నగరం.
చిగురంత నగరం.
పొల్ల పేరు సుకన్య.
పొల్ల పేరు
సుకన్య
సుక్కూరు ఉన్నది.
పెళ్లి చేసుకొని తీసుకొచ్చిరా?
తీసుకొచ్చి కత్తి కంకనాడు బాగా భాష పెళ్లి చేసుకొని తీసుకొచ్చాం.
పొల్ల పేరు సుకన్యాట.
అక్క
సుక్కలు ఇక సుక్కను చూడాలి చూడాలి, సుక్కను చూడాలి చూడాలి. రాముడు రామన్న రామ రామ, రాముడు రామన్న రామ రామ.
తర
ఏదిరా సుక్క?
వచ్చింది ఇక్కడే.
ఓరారి మా భర్త తీసుకురమ్మడికి పెద్ద పాలేరు తీసుకొచ్చినావురా?
ఏందమ్మా పప్పు పైసలు పాలేరు కాదయ్యా, నువ్వు పెద్ద పాలేరు నుండి చిన్న పాలేరు అన్నట్టు నీకు అర్థమవుతుందా?
ఏంద్ర పెద్ద పాలరు అంటాను.
మేము పాలేరు కడితే వాళ్ళు చుట్టుకొని ఎత్తికి నువ్వు రాజులు చూసుకుంటావయ్యా.
ఏం చేయాలి?
రాజు అంటే గిట్టు ఉండాలి, నీకు గిట్టుంటే రాజు.
రాదు రాదే బండి
పాలేరు అంటే ఇట్లుంటాడు, రాజు అంటే గిట్లుంటాడు. నువ్వు పెద్ద పాలేరు అయిపోతుంది, చిన్న పాలేరు అయిపోతుంది. ఏ మనిషి ఒకటి ఉండాలి ఆ లెక్కరు అన్నట్టు పాలేరు కాదు.
కాలేదు.
అమ్మా ఆయన ఎవరు అనుకుంటున్నావు?
ఓ ఎవరాళ్ళు?
నువ్వు పాలేరు అనుకున్నా? పాలేరు గ్యారంటీ మొగడు.
జీరా
ఈయననే నీ భర్త.
వీరాన్ని కుండల మీద మూడు ఇద్దరు బాబాయ్ గారు రావో. ఫోటోలు చూస్తేనేమో గట్టున్నాడు, నిజంగా చూస్తే గిట్లున్నాడు. అరవై ఏళ్ళే పెద్ద మంచి ముసలన్నీ పెళ్లి చేసుకుంటేనేమో. అయ్య వద్దు వద్దంటే నేను పోతేనేమో.
ఓవా, ముసలి మొగని చేసుకుంటే ఫుల్ సుఖం ఉంటుంది. నీకన్నా ఎరికేనావా?
ముసలుని చేసుకుంటేనే సుఖం,
ఫుల్ సుఖం ఉంటుంది ముసలోని చేసుకుంటేనే.
ఏం సుఖమే సుఖం పోరాడు.
ఎట్లా సుఖం ఉంటుంది చెప్పన్నా? ఇక పడుసోని చేసుకున్నావు అనుకో, ఆయవన్న బట్ట కట్టినాడు, ఆయవన్న తిండి తినియాడు, ఇక సంవత్సరాన్ని కాపాడుకోవని ఊరికో తీసుకుపోరు, పల్లెకి తీసుకుపోడు, సినిమా తీసుకుపోడు, షికారు తీసుకుపోడు. ఇక ముసలి మొగని చేసుకున్నావు అనుకో, సినిమా తీసుకుపోతాడు, షికారా తీసుకుపోతాడు, పల్లెకి తీసుకుపోతాడు, ఊరికి తీసుకుపోతాడు. ఇక తినబుద్దైనప్పుడు రెండు కిలో మటన్ తెస్తాడు. ఇక దగ్గరికి అనుకోవాలి. ఇక ఆయన పనులే లేవా, రెండు ముక్కలు వేసిన అనుకో అంటాడు. ఇక రెండు కిలో చికెన్ నీకే అవుతుంది, మటన్
రెండు ముక్కలు ఎత్తని నవ్వుతారా అని ఎసురు పెడతారు.
ఏమో కూర మొత్తం నీకు కాదు.
ఉన్నది మొత్తం కంది నాకేనా?
కూర మొత్తం గంజి మొత్తం నీకే అవుతుంది.
లేదు
ఒక్క కూర మొగడైతాడానే బిడ్డ. అప్పుడు కనుకున్నది ఆ బిడ్డ ఏరవుతుంది తల పడుకొని ఏమోడైతుంది సంసారం చెయ్య.
రాజు
ఇక రాతకి ఇంతే ఉండొచ్చు ఇంత కత్తిని మరి అయ్యయ్యో కానాడు మాత్రమే అమ్మవారు సుకన్యదేవి
చెయ్యన దుఃఖం
భర్త కంటే మాత్రం అనగా అంటశాఖలు తయారు చేసి భర్తకు అన్నం పెడతా ఉన్నాదమ్మా.
భర్త కన్నా మీద తల్లి మరి తన ముఖ్య తింటది. అట్లా మాత్రం ఒక రోజు రెండు రోజులు గడతా ఉంటే మరి అట్లా మాత్రం రంగ ముచ్చట ఆగుతుంది, దొంగ ఈశ్వర ముచ్చట ఆగుతుందా? ఒక్కరో రెండు ఇరవై అడవై అడవై అటు మాత్రం కొడుకులకు కోడలకు తెలిసింది. దాని ఆయనకి మళ్ళొక్క శ్రీ పెళ్లి చేసుకున్న సంగతి కొడుకులు తెలిసింది. ఇద్దరు కొడుకులు రామనాయుడు భీమనాయుడు. నాయనా నీ ఎత్తు కొడుకులో ఉన్నావు, నీ ఎత్తు అటు మాత్రం బిడ్డ అవుతున్నది, కోడలు వచ్చింది, నువ్వు మళ్ళీ పెళ్లి చేస్తే కూడా ఓ నాయనా, ఇక పెళ్ళి చేసుకున్నావు ఓ నాయనా, కొడుకుల మీద నానా ఓ నాయనా, ఇక నీకు ప్రేమ లేదానే ఓ నాయనా, ఇక తల్లి ప్రాణం ఓ వంగా ఓ నాయనా, ఇక మమ్మల్ని మరిది రావా ఓ నాయనా, నీ బిడ్డల మర్తీవ నానా ఓ నాయనా, ఇక మాకవ్వా లేకున్నా లేకున్నా ఇక అయ్య ఉన్నాడనుకున్నా ఓ నాయనా, అలనాడికో వేరు నాడు ఉంటది, ఇలా కాకుండా రేపు రేపు కాకుండా ఎల్లుండి మా తండ్రి మనసు మార్చు కూడా మా తల్లికి మా మీద కోపం మొదలు మమ్మల్ని కల రాడని ఇయ్యాల్లో రేపు మా అయ్య మా మమ్మల్ని కదా వస్తాడని మేము కొండకెదురు చూసినట్టు ఓ నాయనా, ఇక మీ వల్ల ఎదురు చూస్తా ఉన్నా, నువ్వు పెళ్ళి చేసుకున్నావు ఓ నాయనా, నాయనా నాయనా ఓ నాయనా, అవ్వ అవ్వదాన్ని వారి నాయనవా, అవ్వ నువ్వు ఉన్న రోజు ఒకనాడు వంద రోజు లేదా చూడడం లేదు, ఒక్కనాడు అవ్వన్న మాత్రం మన మాటల పోయి మా కన్నా తన్ని నీ ప్రాణం పోగనే మా తన్ని మా మీద పగలడితేనే అవ్వ ఈ అవ్వ మా కళ్ళ కూడా లేకుండా అయ్య ఉన్నాడనుకున్నావు నాయనా, అయ్య ఉండలేని తోడైపోయి అయ్యలు అవ్వలేని పిల్లలు అంటే ఇలా కన్న తండ్రి మరొక స్త్రీని లగ్నం ఆడిండు. ఇక మా కన్న తండ్రి మా అటు మాత్రం కొడుకులు అనరాడు కూడా రాదు బిడ్డ రాడు.
సముద్రాల పోదాం, ఇక్కడనే ఉంటావు
ఇక దిక్కులేని బతులాము అయిపోతిమా ఇద్దరుగా కొడుకులమ్మా ఓ దేవుడా, ఇక కలకల కన్నీరు వాళ్ళు తిట్టున్నాడు.
ఇక్కడ ఫోన్లో ఫోన్లో ఇక ఫోన్ ఫోన్
ఇద్దరు కొడుకులు కోడలు బాబదేవి కలకల కలకల కన్నీరు తీస్తారు. ఈ ఎడుతుకుండ వీళ్ళు ఇక్కడ ఉండని ఆ బిడ్డ మాత్రం బాబదేవి బిడ్డను ఆదుకుంటాను.
గిడ గిడున్నది
దాని మాత్రం భార్య చేత అన్నం తిని కూడా అక్కడ ఉన్నాడు.
కనబడ్డది ఇప్పుడు.
వీళ్ళ కథ ఇట్లా ఉండంగా గద్దపోతాడు
వాళ్ళు చూడవమ్మ, ఊళ్ళో కొండ బయలుదేరుతారు.
ఏమంటాను బా
ఉన్నావురా కోడిగో, ఉన్నావురా రాజుగో, ఊళ్ళో కొండ ఒర్లు
ఓ ఇంద్రా, ఉన్నా ఉన్నా ఉన్నా.
పోతావా ఊరు?
కొత్తారు, ఒర్రు కొత్తారు.
అవు
ఒర్రు కొత్తే మనం పోతే చెనుకో కట్టిస్తే గాని
సముద్రంలో పోతావా?
అంతే
మనకు బండి కట్టలు అవుతాయి.
అంతే, మనం బతాం అట్లా.
వస్తా వస్తానవా వస్తా ఎద్దు తయారు చేసినా గంగెద్దు తయారు చేయ తయారు ఉన్నాయా రాజు?
తయారు చేసిన. ఓ ఉన్నా ఉన్నానయ్యా.
నువ్వు గంపెత్తుకొని ఊళ్ళో పని పోతే పటాయితే పోయావు.
పెద్దోడు.
ఎప్పుడు పోవాలి మరి?
పటాయిలు పోకు, పొద్దుగాల పో, పొద్దుగాల పో, పొద్దుగాల పోతే వీళ్ళ మంది పటాటలు పోతే తాయినాక ఎమ్మడి పడతారు,
పొద్దున ఎందుకు పోవాలి? నేను పొద్దు పోతుంది, రాత్రి పోతుంది.
బొగ్గదాకా ఎమ్మడి పడతారు. ఓ అద్దు, నువ్వు చేస్తావా? నువ్వు ఎప్పుడు పొద్దుగాలనే పోవాలి.
సరేనయ్యా.
ఓ ఆనాడు ఎత్తు తయారు చేస్తు గడ్డ ముందు గంగేటాడు చూడవమ్మా. శ్రీలక్ష్మి నీ మహిమలే
మహిమలే గౌరమ్మ చిత్రమై చూసునమ్మ గౌరమ్మ. శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై చూసునమ్మ గౌరమ్మ.
అంత కోట ఎంత కోట గౌరమ్మ రాజు
ఇంతకోటే గౌరమ్మ రాజుగారి పల్లెతోటే
పళ్ళ కోట లెక్కి పత్రిక బంగారు
బంగారు గుల్లవనమే గౌరమ్మ దొంగలే మధుతురి గౌరమ్మ.
పసుముద్దలు ఎత్తునా
ఎత్తునా గౌరమ్మ పాదాలు శుద్ధిస్తున్నా గౌరమ్మ.
ఏడాది కోను అర్జున ఏడాది కోను అర్జున సుతన అమ్మల కలుగుడు సమ్ములు
జగా గౌరమ్మ శోభాన
కొట్టుకోకు
డబ్బు కొట్టు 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 కొట్టు.
కొడతాను కొడతాను. ఓ ఎందులో ఏం చేయాలి?
డప్పు ఎగుతానాదిరా
ఎత్తులేదంటే వానం ఎత్తవాటే పదలు కొమ్ముకెత్తే దోలు మెత్తవాటే ఎత్తులేదు.
వదిలంటే కొడుకా మబ్బు చూసి ఇంత పెట్టుకో పాడుకో.
ఏం చేయాలి?
కొట్టు కొట్టు కొట్టు.
మంచిగా కొడతా కొడతానా? కొట్టు కొట్టు.
డబ్బు కొడితే
ఓ ఎదురు
పైలో శ్రీకాంత్ పెసరొస్తుంది నవ్వు తీసేవాడు.
ఇనక ఇనక గాలి తీసే కొట్టు కొట్టు.
ఓ కొడతాను కొడతాను. శ్రీలక్ష్మి మహిమలే గౌరవ చిత్రమై చూతునమ్మా గౌరవ
మహిమలే గౌరమ్మ చిత్రమై చూతునమ్మ. శ్రీలక్ష్మి మహిమలే గౌరమ్మ చిత్రమై చూతునమ్మ గౌరమ్మ.
మలే గౌరవ చిత్రమై చూతునమ్మా గౌరవ.
అయ్యో తంగేడు చెడు కింద హడిసిలు గల్లాల పాడిసిలు గల్లాల కలిసిలు గల్లాల కందు మా గడ్డలు రాను.